Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఫర్టిలిటీ సెంటర్ల తనిఖీలు చివరి దశకు చేరుకున్నాయి. గ్రేటర్ హైదరాబాద్ వ్యాప్తంగా ముప్పై ఐదు బృందాలు తనిఖీలు నిర్వహించాయి. ఒక్కో టీంకు ఐదు సెంటర్ల తనిఖీని అప్పగించారు. తనిఖీ పూర్తి చేసిన టీంలు ఆన్లైన్, ఆఫ్లైన్ లో ఈ రిపోర్ట్ ని సబ్మిట్ చేయబోతున్నారు. నిన్నటి నుంచి రిపోర్ట్లు సబ్మిట్ చేస్తున్నారు టీమ్స్. రేపు సాయంత్రం వరకు వైద్య ఆరోగ్య శాఖకు అన్ని బృందాలు రిపోర్ట్స్ అందించనున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి ఎలేందర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎలేందర్, తనిఖీలు ఆల్మోస్ట్ పూర్తయిపోయాయని చెప్తున్నారు. టీములుగా ఏర్పడి ప్రస్తుతం ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ ఆఫ్లైన్ లో రిపోర్ట్స్ సబ్మిషన్ ఉంటుందంటున్నారు. సో ఓవరాల్ గా ఈ రిపోర్ట్ సబ్మిట్ చేసిన తర్వాత ఎలాంటి చర్యలు ఉండబోతున్నాయి?
రైట్, ప్రస్తుతం నిన్నటి నుంచి కూడా ఈ రైడ్స్ కంప్లీట్గా కంటిన్యూ అవుతున్నాయి. సీక్రెట్ ఆపరేషన్స్గా తీసుకున్నటువంటి ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ దీన్ని పూర్తి స్థాయిలో ముప్పై ఐదు బృందాలుగా టీంని ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ నగర వ్యాప్తంగా ఉన్నటువంటి ఫర్టిలిటీ సెంటర్ల పైన ఒక్కసారిగా రైడ్స్ నిర్వహించి తనిఖీ నిర్వహించినటువంటి పరిస్థితి. ఇరవై తొమ్మిది చెక్ లిస్ట్ అంశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పరిగణలోకి తీసుకొని ప్రాసెస్ కరెక్ట్గా జరుగుతుందా, అసలు ఉన్నాయా లేవా, రిజిస్టర్ అయినా రిజిస్టర్ అయి ఉన్నాయా లేవా, ఉంటే ఎలాంటి ప్రాసెస్ జరుగుతున్నాయి, ఎలాంటి వాటికి పర్మిషన్ తీసుకొని ఎలాంటి ప్రాసెస్ అక్కడ చేస్తున్నారు అనే అంశాలపైన ఎస్ఆర్నో క్వశ్చన్ పద్ధతిన ఆ ఉన్నటువంటి డాక్యుమెంట్ పరిశీలించి నోట్ చేసుకునే విధంగా వాళ్ళకి ఆ ఫెసిలిటీ ఇచ్చారు. ఆ తర్వాత వీళ్ళంతా కూడా కలిసి ఆ టీం ఎవరైతే ఉన్నారో ఆ ఐదు ఒక్కొక్క టీంకి ఐదు ఆరు హాస్పిటల్ని క్లినిక్ సెంటర్లని కూడా ఇవ్వడం జరిగింది. ఆ వాళ్ళంతా కూడా అక్కడ తనిఖీ చేసిన తర్వాత ఒక్కో ఆసుపత్రి పరిస్థితి ఎట్లా ఉంది అంటే డాక్యుమెంట్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, రెన్యువల్ చేసుకోవాల్సిన అవసరం ఉందా, లేకపోతే ఎక్స్పైర్ అయ్యాయా, పీసీపీ ఎన్డిటీ యాక్ట్ను క్షుణ్ణంగా పాటిస్తున్నారా లేదా, ఎందుకంటే స్కాన్ చేసిన ప్రతి ఒక్క స్కాన్ని తప్పకుండా సంబంధిత డిఎంహెచ్ఓ ఆఫీస్కి స్కాన్ కాపీ వెళ్ళాలి, దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ వెళ్ళాల్సి ఉంటుంది. సో ఇలాంటివన్నీ కూడా టెక్నికల్ అంశాలను కూడా పరిగణలోకి తీసుకొని వాళ్ళు ప్రతిదీ నోట్ చేసుకుంటున్నారు. నోట్ చేసుకున్న ప్రతిదాన్ని కూడా ఒక్కొక్క హాస్పిటల్కి సంబంధించి ఒక్కొక్క రిపోర్ట్ తయారు చేస్తున్నారు. అంటే ఒక టీంకి ఐదు హాస్పిటల్ ఉంటే ఆ టీం ఐదు హాస్పిటల్కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ తయారు చేసి ఇటు ఫ్యామిలీ వెల్ఫేర్ కమిషనర్ డిపార్ట్మెంట్కి పంపించాల్సి ఉంటుంది. అయితే ఇది రిపోర్ట్ సబ్మిషన్కి సంబంధించి ఆన్లైన్ అదేవిధంగా ఆఫ్లైన్లో రెండు విధాలుగా ఈ కమిటీ రిపోర్ట్ సబ్మిట్ చేయాలనేది ఆదేశాలు ఇచ్చినటువంటి నేపథ్యంలో నిన్న నైట్ ఎనిమిది వరకు కూడా ఈ సబ్మిషన్ అనేది కంటిన్యూ అయినట్టు తెలుస్తోంది. ఇప్పటి వరకు దాదాపుగా వంద పైగా హాస్పిటల్ల యొక్క తనిఖీలు పూర్తయ్యాయి. ఒకటి రెండు ఉన్నా కానీ ఇప్పుడు ఈ మధ్యాహ్నం ఈ సాయంత్రం వరకు కంప్లీట్ చేసుకొని పూర్తి రిపోర్ట్ అంటే ప్రతి ఒక్క బృందం అంటే ముప్పై ఐదు బృందాలు ఉన్నాయి కాబట్టి ముప్పై ఐదు బృందాలు ఒక్కొక్క సంబంధించినటువంటి టీము ఐదు ఐదు హాస్పిటల్ తనిఖీ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ ఐదు ఆ ఐదు టీంలు ఆ ఐదు ముప్పై ఐదు టీంలు ఐదు హాస్పిటల్కి సంబంధించినటువంటి రిపోర్ట్లు ఆన్లైన్లో ఆఫ్లైన్లో సబ్మిట్ చే చేయాల్సి ఉంటుంది. అవన్నీ రేపు సాయంత్రానికి ఒక పూర్తి నివేదిక, అంటే అన్ని హాస్పిటల్కి సంబంధించినటువంటి పూర్తి నివేదిక డిపార్ట్మెంట్కి చేరుతుంది. కాబట్టి ఆ తర్వాత మంత్రి ముందు పెట్టిన తర్వాత ఒక రివ్యూ ఏర్పాటు చేసుకొని దాని తర్వాత ఎట్లాంటి చర్యలు తీసుకుంటే బెటరు, ఎట్లాంటి లోపాలు కనిపించాయి, ఎట్లాంటి వాటిని గుర్తించారు అనే అంశాలకు సంబంధించి ఒక అవగాహన వస్తుంది.
Yes
ఆ తర్వాత వాటి తీసు వాటిపైన తీసుకోవాల్సినటువంటి చర్యలు కావచ్చు, సూచనలు కావచ్చు, ఆదేశాలు కావచ్చు అనేది రేపు సబ్మిషన్ తర్వాత ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
yes yes Yelender.